ఆయుర్వేదం ప్రకారం తప్పక పాటించాల్సిన నియమాలు. 1. అజీర్ణే భోజన విషం. గతంలో తీసుకున్న భోజనం జీర్ణం కాకపోతే రాత్రి భోజనం తీసుకోవటం విషం తీసుకున్నట్టు అవుతుంది. ఆకలి అనేది మునుపటి ఆహారం జీర్ణమైందని సూచించే ఒక సంకేతం. 2. అర్ధరోగహరి నిద్ర. సరైన నిద్ర సగం వ్యాధులను నయం చేస్తుంది. 3. ముగ్గుదాలి కదవ్యాలి అని పప్పు ధాన్యాల్లో పచ్చ పెసర్లు ఉత్తమమైనవి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇతర పప్పు ధాన్యాలు అన్నీ ఒకటి లేదా మరొక దుష్ప్రభావాలను కలిగి ఉంటాయి. 4. భగ్నాస్తి సంధానకరలో లసునం. వెల్లుల్లి విరిగిన ఎముకలను కూడా కలుపుతుంది. 5. అతి సర్వత్ర వర్ణయేత్. రుచిగా ఉన్నంత మాత్రాన ఏదైనా అతిగా తీసుకుంటే అది ఆరోగ్యానికి మంచిది కాదు. మితంగా ఉండండి. 6. నాస్తి మూలమ నౌషధం. శరీరానికి ఔషధ ప్రయోజనం లేని కూరగాయలు లేవు. 7. నవైద్య ప్రభురాయుష. ఏ వైద్యుడు దీర్ఘాయువు ఇవ్వలేడు. వైద్యులకు పరిమితులు ఉన్నాయి. 8. చింతావ్యాధి ప్రకాశాయ. ఆందోళన అనారోగ్యాన్ని తీవ్రతరం చేస్తుంది. 9. వ్యామచ్చ శనైహ శనైహ. ఏదైనా వ్యాయామం నెమ్మదిగా చేయండి. వేగవంతమైన వ్యాయామం మంచిది కాదు. 10. అజవత్ చర్వణం కుర్యాత్. మీ ఆహారాన్ని మేకలాగా నమలండి. ఎప్పుడు తొందరపడి ఆహారాన్ని మింగకండి. లాలాజలం జీర్ణక్రియలో మొదట సహాయపడుతుంది. 11. స్నానం నామం మన ప్రసాదనకర దువాహ. స్వప్న విధ్వంసనం. స్నానం కుంగుబాటు, డిప్రెషన్ను దూరం చేస్తుంది. చెడు కలలను దూరం చేస్తుంది. 12. నస్నానమాచరణ్ భుక్తాః. ఆహారం తీసుకున్న వెంటనే స్నానం చేయకూడదు. జీర్ణక్రియ ప్రభావితమవుతుంది. 13. నాస్తి మేఘనమం తోయం. స్వచ్ఛతలో వర్షపు నీటిని ఏ నీరు సరిపోదు. 14. అజీర్ణే భేషజం వారి. అజీర్ణం ఉన్నప్పుడు సాధారణ నీటిని తీసుకోవడం వల్ల ఔషధంలా పనిచేస్తుంది. 15. సర్వత్ర నూతనం షష్టం సేవాకాన్నే పురాతనే. ఎప్పుడూ తాజాగా ఉండే నాటికి ప్రాధాన్యత ఇవ్వండి. అయితే అన్నం మరియు సేవకుడు మాత్రం పెద్ద వయసులో ఉన్నప్పుడు మాత్రమే మంచివి. 16. నిత్యం సర్వరసభక్ష.
మొత్తం షడ్రుచులు, 6 రుచులు ఉన్న ఆహారాన్ని తీసుకోండి. అనగా ఉప్పు, తీపి, చేదు, పులుపు, వగరు, అస్ట్రింజెంట్ మరియు ఘాటు, పంజెంట్. 17. జఠరం పూరయ్యేదగ్ధం అన్నార్ భాగం జలేంచ వాయోః సంచరణార్థాయ చతుర్ధవ శేషయేత్. మీ కడుపులో సగభాగాన్ని ఘనపదార్థాలతో నింపండి. పావు వంతు నీరు మరియు మిగిలిన దానిని ఖాళీగా ఉంచండి. 18. భుక్తా శతపదం గచ్చే యదిచ్చేత్ చిరంజీవితం. ఆహారం తీసుకున్న తర్వాత ఎప్పుడూ ఖాళీగా కూర్చోవద్దు. కనీసం అరగంట పాటు నడవండి. 19. కూర్చుందుతాం జనయతి. ఆకలి ఆహారం యొక్క రుచిని పెంచుతుంది. ఇంకా చెప్పాలంటే ఆకలిగా ఉన్నప్పుడే తినండి. 20. చింతాజరానామం మనుష్యాణం. ఆందోళన వృద్ధాప్యాన్ని వేగవంతం చేస్తుంది. 21. శతం విహాయ భక్తవ్యం సహస్రం స్నానమాచరేత్. ఆహారం కోసం సమయం వచ్చినప్పుడు 100 పనులను కూడా పక్కన పెట్టండి, ఫోనుతో సహా. 22. సర్వధర్మేషు మధ్యమాం. ఎల్లప్పుడూ మధ్య మార్గాన్ని ఎంచుకోండి. ఏదైనా విషయంలో అతిగా వెళ్ళటం మానుకోండి. ఇవి మన ఋషులచే సంస్కృతంలో చెప్పబడిన సువర్ణ జ్ఞాన పదాలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.